కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తా ఉన్నాం. ఈ పాటికి ఎప్పుడో ఇల్లు కట్టాలి మనం. బ్రహ్మాండంగా కొన్ని గ్రామాల్లో అయితే ముత్యాలు చూసారు మీరు, ముత్యాల్లో బ్రహ్మాండంగా ఇల్లు కట్టాం. రోడ్డు పక్కనే, తారు రోడ్డు పక్కన చాలా కాలనీ చూడముచ్చటగా ఉంది ముత్యాల్లో. అలానే పెరగించుకోలో కట్టాం, వత్సవాయి గ్రామంలో కట్టాం. జగ్గయ్యపేటలో అయితే దాదాపుగా రెండు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. జగ్గయ్యపేట చరిత్రలో జగ్గయ్యపేట చరిత్రలో మనకి దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి చూసుకుంటే ఎప్పుడు కూడా ఇన్ని స్థలాలు ఇవ్వాల. అసలు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక్క స్థలం కూడా ఇవ్వాల, ఒక్కటి చెప్పుకోవడానికి కూడా ఒక స్థలం ఇవ్వాల. మన టైంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, దాని ముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంతకుముందు ఇందిరమ్మ ప్రభుత్వంలో మనం ఇచ్చాం, మన ప్రభుత్వ హయాంలో ఇచ్చాం. కాబట్టి ఎవరి ప్రభుత్వంలో మేలు జరుగుతుందో ఒక్కసారి మీరు ఆలోచించాలి. మనం మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతలతో చేసే ప్రభుత్వం మన ప్రభుత్వం. మరి మీ అందరికీ కూడా తెలుసు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ అందరి అకౌంట్లో డబ్బులు పడినాయమ్మా? అందరి అకౌంట్లో డబ్బులు పడినాయి కదా. అమ్మఒడి వచ్చిందా? అమ్మఒడి వచ్చేది చేతులు ఎత్తరమ్మా. అమ్మఒడి వచ్చినాడు, అమ్మఒడి వచ్చినాడు పద్నాలుగు వేల ఐదు వందలు. మరి ఎప్పుడు రావిరాల చరిత్రలో చదువుకున్న పిల్లలు తల్లి తల్లుల అకౌంట్లో ఎప్పుడైనా డబ్బులు పడినాయా మనకి? ఏమ్మా, తెలుగుదేశం ప్రభుత్వం డబ్బులు పడినాయా? పడలేదు కదా. అమ్మ ఒడి కింద అంటే పిల్లల చదువుల కోసం ఎప్పుడు డబ్బులు పడలా. మరి చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చినాయి నలభై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మహిళకి. ఎంతమంది చేతులు ఎత్తరమ్మా? పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అంటే మాటలు కాదు కదా. కాబట్టి ఇవన్నీ కూడా మంచి మంచి చేసాం. మనం మంచి చేసామా అమ్మా? మంచి మంచి చేసామా? మీ అందరికీ మీ అందరికీ ఉపయోగంగా చేసే కార్యక్రమాలు సంతోషంగా మీ అందరికీ. గతంలో ఎప్పుడైనా తెలుగుదేశం టైంలో మీకు వచ్చినాయా? తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మీకు డబ్బు వచ్చిందా? వచ్చేవాళ్ళు చేతులు ఎత్తండి, మొహమాటంలో కూడా ఎత్తండి. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మా కుటుంబానికి మేలు జరిగిందని ఎవరైనా జరిగితే చెప్పండి, మాకు కూడా తెలుసుకోవాలని ఉంది. రావిరాల గ్రామంలో రావిరాల గ్రామంలో ఎవరికైనా మేలు జరుగుంటే చెప్పనండి, తెలుగుదేశం నాయకులు చెప్పనండి. ఇక్కడ లేకపోవచ్చు తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోమనండి. ఆత్మ పరిశీలన కళ్ళు మూసుకొని ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రావిరాల గ్రామానికి ఎవరికైనా ఒక ఇంటి డబ్బు వచ్చిందా? ఎవరికైనా మేలు జరిగిందా? ఎవరికైనా ఇంటి స్థలం ఇచ్చారా? ఇల్లు ఇచ్చారా? ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పండి.
డ్వాక్రా అప్పులు రద్దయినాయా తెలుగుదేశం ప్రభుత్వంలో? అమ్మ రద్దయినాయా? మూడు వేలు ఇచ్చారు, మూడు వేలు ఇచ్చారు. ఎన్నికల ముందు పసుపు కుంకుమ అంటే మోసం చేసినట్టే కదా. మిమ్మల్ని మోసం చేశారా లేదా? ఎన్నికల ముందు డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, బంగారాన్ని తాకట్టు పెట్టుకోండి అన్నాడు, పేపర్లో టీవీలో చెప్పాడు. చాలా మంది బంగారం తాకట్టు పెట్టారు, లక్షకు యాభై వేలకు. కానీ ఎవరి బంగారాన్ని తాకట్టు విడిపించరా, ఎవరి బంగారాన్ని వారే విడిపించుకున్నారు. ఈ విధంగా మోసం చేశాడు. డ్వాక్రా బాకీలు మొత్తం రద్దు అన్నాడు, రద్దు చేయలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రద్దు అని చెప్పి రద్దు చేశారమ్మా? చేశారా? రద్దు చేశారా? నాలుగు విడతల కింద వైఎస్ఆర్ ఆసరా కింద రద్దు చేశారు. రద్దు చేశారు కాబట్టి వాళ్ళు ఏ బ్యాంకులో చూసినా, ఆంధ్ర బ్యాంకులో చూసినా, స్టేట్ బ్యాంకులో చూసినా, కెనరా బ్యాంకులో చూసినా అంతా ఆడవాళ్లే. ఎందుకంటే ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, మళ్ళీ అప్పు తీసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా మేలు చేస్తున్నాం మనం, మీకు మంచి చేస్తున్నాం. ఆ విషయాన్ని మీరు గ్రహించడం చాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ ఊళ్ళో రై రావిరాల రైతులు ఉన్నారు బాబు, రైతులు ఉన్నారు అమ్మా. రైతులు మిర్చి పంట వేశారు కదా, మిర్చి పంట మిర్చి పంట నష్టపోతే, పత్తి పంట నష్టపోతే, తుఫాను వచ్చి నష్టపోతే నష్టపరిహారం వచ్చిందా మీకు? వచ్చిందా? యాభై లక్షల రూపాయలు వచ్చింది ఓన్లీ రావిరాల.